మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడిబియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఒడిబియ్యం పొయ్యరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాన్న పూర్ణమ్మకు హారాతులివ్వరే, మంగళారాతులివ్వరే. అనురాగాన్న పూర్ణమ్మకు హారాతులివ్వరే, మంగళారాతులివ్వరే.
ఇది వాటర్ వస్తుంది.
మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే, జయ జయలు పాడరే.
మీరే కాలేజ్.